జీఎస్టీ ఎఫెక్టో లేదంటే అవసరం పెరుగుతోందో తెలియదు కానీ కార్ల అమ్మకాలు అయితే పెరిగాయి. గతంతో జోరుగా రైరేమంటూ దూసుకెళ్ళిపోతున్నాయి. 2 నెలల్లో భారీగా విక్రయాల జోరు. గత ఏడాదితో పోలిస్తే 55,765 కార్ల అమ్మకాలు అదనంగా జరిగినాయట. రవాణా శాఖకు కూడా రాబడి అయితే ఖచ్చితంగా పెరుగుతుంది. జీఎస్టీ తగ్గింపుతో కలిగిన ప్రయోజనం రాష్ట్రంలోని వాహనాల అమ్మకాల మీద స్పష్టంగా కనిపిస్తోందట. గత ఏడాదితో పోలిస్తే ద్విచక్ర వాహనాలు, కార్ల విక్రయాలు పెద్ద ఎత్తున పెరిగాయి. వీటి వల్ల రవాణా శాఖకు రాబడి కూడా పెరిగింది. చిన్న కార్లతో పాటు 350 సీసీ వరకు ఉండే ద్విచక్ర వాహనాలపై జీఎస్టీ 28 నుంచి 18% తగ్గించారు. దీన్ని సెప్టెంబర్ 22 నుంచి కేంద్రం అమల్లోకి తీసుకొచ్చింది. దీంతో రాష్ట్రంలో సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 21 వరకు అంటే 30 రోజుల్లో వాహనాల అమ్మకాల్లో సగటున 46% వృద్ధి నమోదైంది. గత 30 రోజుల్లో 1.47 లక్షల ద్విచక్ర వాహనాలు అమ్ముడయ్యాయి. గతేడాది ఇదే కాలంలో 99,972 విక్రయిస్తే ఈసారి 47,953 ద్విచక్ర వాహనాలు అధికంగా అమ్ముడయ్యాయి. అంటే ఎక్కువైనాయి అనమాట. 48% వృద్ధి కనిపించింది. 30 రోజుల్లో 12,895 కార్లు అమ్ముడయ్యాయి. గతేడాది ఇదే సమయంలో 8,911 కార్లే విక్రయించారు. అంటే ఇక్కడ కూడా 45% వృద్ధి నమోదైంది. ఇతర వాహనాల అమ్మకాలు ఈసారి 15,189 ఉంటే గతేడాది 11,361 మాత్రమే. అంటే 34% ఇక్కడ వృద్ధి కనిపిస్తుంది. మొత్తంగా అన్ని వాహనాలు కలిపి 1,76,009 వాహనాలు విక్రయిస్తే గతేడాది 1,20,244 వాహనాలు మాత్రమే అమ్మారు. అంటే దాదాపు 55,765, అంటే 46% ఇక్కడ. ఇదే స్థాయిలో రాబడి కూడా 25% పెరిగింది. అంటే జీఎస్టీ తగ్గిస్తే, మినహాయిస్తే ఏ స్థాయిలో అమ్మకాలు జరుగుతాయి అనేది ఇది ఒక నిదర్శనం.